పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
ఆపరేషన్ చేయగానే 500 అడుగుతాను. మళ్ళీ ఇక్కడ పేషెంట్ డిశ్చార్జ్ చేయగానే మళ్ళీ 300 అడుగుతాను. మళ్ళీ ఇంకొక అడిగి పోగానే పాపను కడగానే మళ్ళీ 300 అడుగుతాను. ఇవన్నీ అడుగుతాను. మంచినీళ్ళు కూడా సౌకర్యం లేదు, ఇక్కడ మూత్రానికి పోతానికి సౌకర్యం లేదు, ఏది పోతానికి ఇబ్బంది ఉన్నది.
అక్కడ ఉంటారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇక్కడ ఉన్నారా అని అడుగుతున్నా నేను. ఆల్రెడీ మీరు ఏమన్నారు, పర్మిషన్ అడగండి అన్నారు, పర్మిషన్ అడిగినాము, ఇచ్చినారు. మీరు ఎందుకున్నారు?
అంటే మేము మీ దగ్గర ఉంటే ఇంటర్వ్యూ ఇచ్చేవాళ్ళు, అంటే మీతో మీరు మాట్లాడేవాళ్ళు క్లియర్గా చెప్పలేరు, మేము భయపెడుతున్నాం అనే ఉద్దేశం ఉంటుందన్నా?
మేము అవును కదా, అంతే కదా, అంతే కదా.
ఓకే ఓకే, మిస్ అయ్యారు కదా మీరు
మీరు ఇక్కడ ఉండొద్దు దయచేసి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి మాకు, అంతే.
ఉండం మేడం, మా దగ్గర ఒకరు ఉంటారు, ఎల్ఆర్లోకి ఒకరు ఉంటారు.
మీరు ఎవరెవరు ఎక్కడ ఉంటారో అక్కడ మీ డ్యూటీలోకి వెళ్ళిపోండి, అంతే. నేను చెప్పేది అది ఒకటే.
Okay okay.
మంచిళ్ళు లేవు, ఏది లేదండి. మంచిళ్ళు లేవు, ఏం లేవు, బాత్రూములు సుత లేవు. బయటికి పోయి అన్ని మంచిళ్ళు సుత కొనుక్కొచ్చుకున్నాడు.
అంటే మీరు ఏమైనా కంప్లైంట్ చేశారా మరి ఇక్కడ ఎవరికైనా చెప్పినారా? ఇంతమంది పోలీసులు తిరుగుతున్నారు కదా.
ఎవరికి ఏం చెప్పలేదు, మాకు తెలియక మేము చెప్పలేదు.
ఇప్పుడు మీ తాలూకు ఎవరు జాయిన్ అయ్యారు ఇప్పుడు?
మాది మైబాద్ జిల్లా, తొర్రూరు మండలం, తొర్రూరు.
ఎవరు లోపల ఉన్నారు ఇప్పుడు మీ పేషెంట్?
మా కోడలు ఉన్నది.
మీ కోడలు డెలివరీ కోసం వచ్చిందా? మరి డెలివరీ గురించి చాలా ఇక్కడ అభ్యంతరాలు వ్యక్తం అవుతున్నాయి కదా, ఎవరెవరో చేస్తున్నారు డెలివరీలు, కుట్లు సరిగ్గా వేయట్లేదని.
డెలివరీ కోసం. కుట్లు సరిగా ఎట్లేదండి, డబల్ డబల్ అవుతున్నాయి. కుట్టారు మళ్ళీ ఎత్తారు.
అంటే మీ కోడలు ఎన్ని రోజులైంది డెలివరీ అయ్యి?
ఇవాటిగా 7 రోజులు
7 రోజులలో 2 సార్లు వేసిల్లా కుట్లు?
వేయలేదు, ఇంకా ఇంకా వాటిని చూడనే లేదు వాళ్ళు.
అంటే చూడట్లే కరెక్ట్గా.
కరెక్ట్గా చూడలేదు, ఏం చెప్తలేరండి.
అంటే చాలా మంది వస్తున్నారు కదా కంప్లైంట్తోని, ఇట్లా కుట్లు రెండోసారి మూడోసారి అవుతున్నా, అది నిజమేనా?
ఇక మా నిజమేనండి, నిజమే.
ఎందుకు అట్లా అవుతుందంట మరి?
ఏమోనండి, వాళ్ళు డాక్టర్ ఏమో ఆపరేషన్ చేసిపోతాడట, వేరేటోళ్ళకు తోటి కుట్లేదు అని చెప్పిపోతాడట.
అంటే నర్సులు వేస్తున్నారు.
నర్సులు వేస్తున్నారు.
రైట్, విన్నారు కదండి వీళ్ళ వర్షన్. ఇట్లా ఉంది పరిస్థితి ఇక్కడ Ckm hospital లోపల. కనీసం మంచినీటి సరఫరా కూడా లేదు అని అంటున్నారు, చాలా వరకు బాత్రూమ్లు కూడా సరిగ్గా లేవు అంటున్నారు. ఈ కంప్లైంట్ అయితే రిపీటెడ్గా వచ్చినా ఇప్పుడు కొత్త కంప్లైంట్ ఏంటంటే డెలివరీకి సంబంధించిన కుట్లే కానీ అండ్ వసూళ్లకు అయితే ఇప్పుడు పేషెంట్స్ అయితే వాళ్ళు మా ముందుకు రాను అని అంటున్నారు కెమెరా ముందుకు. కానీ చాలా వరకు మాకు చెప్పింది ఏంటంటే ఒక బేబీ డెలివరీ అయిన తర్వాత బేబీని చేతికి ఇవ్వడానికి కూడా 2000 నుంచి 3000 వరకు, దాదాపు బెడ్ మీద వేయడానికి కూడా 2000 నుంచి 3000 వరకు వసూలు చేస్తున్నారట. మరి ఇది ఎక్కడి పరిస్థితి? ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి అసలు ఏమి లేని వాళ్ళు వచ్చి ఇక్కడ డెలివరీ చేసుకుంటుంటారు. ప్రభుత్వం తరపున అందాల్సిన ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి అందుతూ ఉంటాయి. మరి ఏ కారణంగా వీళ్ళు వసూలు చేస్తున్నారు? అసలు ఎందుకు ఇది రిపీటెడ్గా జరుగుతుంది? మరి ప్రభుత్వం నుంచి వచ్చేవి ప్రతి ఒక్కటి అంబులెన్స్ దగ్గర నుంచి కూడా డెలివరీ వరకు అయిన తర్వాత కిట్ కూడా మరి ప్రొవైడ్ చేసే ప్రభుత్వము మరి ఇక్కడ ఉన్న పరిస్థితులను ఎందుకు అబ్జర్వ్ చేయట్లేదు. మరి సూపరింటెండెంట్ గారి చెప్పిన ప్రకారం ఇప్పుడే మన ముందు మాట్లాడడం జరిగింది. ఎలాంటి డోకా లేదు, హాస్పిటల్లో చాలా బాగుంది అని అయితే ఆమె చెప్పింది. మరి బయటకు వచ్చి పేషెంట్స్తో మాట్లాడతాము అంటే కూడా మాట్లాడమంది. మరి ఇక్కడ పరిస్థితి చూస్తే ఇలా ఉంది. మరి ఎందుకు ఇది రిపీటెడ్గా అవుతుందో తెలియదు. మరి ఇంకా కొంతమంది పేషెంట్స్తో అయితే మాట్లాడదాం.
డబ్బులు మాత్రం తీసుకుంటారు. ఆపరేషన్ చేయగానే 500 అడుగుతాను, మళ్ళీ ఇక్కడ పేషెంట్ డిశ్చార్జ్ చేయగానే మళ్ళీ 300 అడుగుతాను, మళ్ళీ ఇంకొక అడిగి పోగానే పాపను కడగానే మళ్ళీ 300 అడుగుతాను. ఇవన్నీ అడుగుతాను. మంచినీళ్ళు కూడా సౌకర్యం లేదు, మూత్రానికి పోతానికి సౌకర్యం లేదు, ఏది పోతానికి ఇబ్బంది ఉన్నది. రోజు 10 రూపాయలు పెట్టి ఒక బాటిల్ ఉంటే 10 రూపాయలు వాటర్ అవుతుంది. చాలా ఇబ్బందికరంగా అవుతుంది. ఇక్కడ వీళ్ళు చేసుడు లోపల కూడా అంత గలీజ్ ఉన్నది. వాళ్ళు చూడడం కూడా లేదు. మా బుజ్జి ఇప్పుడు 11 రోజులు అవుతుంది ఆపరేషన్ అయ్యి, ఇంతవరకు ఏం చెప్తలేరు. మన పంపిస్తామంటలేరు, పంపించమంటలేరు మా బుజ్జి.
అంటే మీరు ఎప్పుడైనా అంటే అధికారుల దగ్గరికి వెళ్ళారా? మరి ఇట్లా జరుగుతుందని ఏమైనా చెప్పిండ్రా?
ఎప్పటికి పోలేదండి మేడం.
పోనివ్వట్లేదా వాళ్ళు ఎవరు?
పోనీ లేదంటే మేము చెప్తాం కదా, మేము చెప్తాం కదా అంటారు.
మేము చూస్తాం కదా అంటారు, అంతేనా?
అంతే మేడం.
రైట్, విన్నారు కదండి. ఇగో ఇది పరిస్థితి, లోపల పరిస్థితి ఇది. అసలు ఎందుకు ఇంత దారుణంగా ఉంది? అసలు ఎప్పటికీ ఇది మానుతుంది? ప్రతిసారి కంప్లైంట్లు కంప్లైంట్లు. చెప్పండి మీ పరిస్థితి ఏంటి?
మా వైఫ్ ఉందండి, మొన్న యూరిన్ టెస్ట్ చేయమని చెప్పిళ్ళు. యూరిన్ టెస్ట్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత ఇలా ఉంది ఆల్రెడీ యూరిన్ టెస్ట్, ఇక్కడ లేదు ఎంఎం అని చెప్పిళ్ళు. మొన్న
ఇందులో ఎందుకు ఉండదు? డెలివరీకి సంబంధించిన హాస్పిటలే కదా.
అదే మేము కూడా అడిగినాం, ఇక్కడ చేస్తలేమని చెప్పిళ్ళు. మళ్ళీ ఎంఎం పంపించిళ్ళు. మళ్ళీ ఎంఎం నుంచి టెస్ట్ తీసుకొని మొన్న వెళ్ళి మళ్ళీ ఇవాళ వచ్చినాం. ఇప్పుడు అయిపోయింది. అది ప్రాబ్లం. మా వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా అడగండి ఒకసారి.
ఇప్పుడు డెలివరీ కోసం వచ్చారా? ఎట్లా మరి?
లేదు లేదు కొంచెం.
ఇన్ఫెక్షన్ కోసం వచ్చారు. విన్నారు కదా, అంటే ఇన్ఫెక్షన్కి సంబంధించిన టెస్టులకు కూడా ఇక్కడ లేవు అని అయితే వాళ్ళు అంటున్నారంట. మరి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీస్కి సంబంధించిన వాటిలో ల్యాబులే కానీ ఇన్ఫెక్షన్కి సంబంధించిన టెస్టులే కానీ లేకుండా ఉండడం ఏంటి? మరి ఇది ఇంత పెద్ద హాస్పిటల్లో ఇలాంటిది ఎందుకు రిపీటెడ్గా జరుగుతున్నాయి? అసలు ఎలా ఇది మారుతుంది? మరి సూపరింటెండెంట్ గారు చెప్పిన ప్రకారం అయితే ఖచ్చితంగా ఇక్కడ ఏ లోటు లేదు అనేది ఆవిడ చెప్తుంది. మరి పేషెంట్స్తో మాట్లాడదాం, ఇంకొక ఇద్దరు ముగ్గురితో మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ల్యాబ్ సంబంధించిన ఈ టెస్టులు ఇక్కడనే ఫీడ్ చేస్తారా లేకపోతే అక్కడ?
ఇది emergency madam, emergency and IP section
Only emergency. ల్యాబ్కు సంబంధించింది ఎక్కడ ఉంటుంది?
అక్కడ ఉంటారు. మేల్ ఓపీలో ఉంటారు, లోపల ఉంటారు ల్యాబ్.
లోపల ల్యాబ్ ఉంటుంది.
లోపల ల్యాబ్ ఉంటుంది.
ఓకే, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇన్ఫెక్షన్స్కి సంబంధించిన ల్యాబ్ లేదని అయితే వాళ్ళు పంపారన్నారు కదా. ఇప్పుడే ఒకసారి లైవ్లో చూద్దాం మనము ల్యాబ్కి సంగతి ఏంటి అనేది. రైట్, మళ్ళీ పర్మిషన్ అంటున్నారండి వాళ్ళు. మరి ల్యాబ్ చూపించడానికి వాళ్ళకి ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ సూపరింటెండెంట్తో అయితే మాట్లాడినాం మనము, మళ్ళీ పర్మిషన్ అని ఇక్కడ ఆపేసినారు మనల్ని. ఒకసారి ల్యాబ్ అయితే చూద్దాం. చూడండి వాళ్ళు అక్కడ ఆల్రెడీ మాట్లాడుకుంటున్నారు, నన్ను లోపలికి రానివ్వట్లేదు. Sir, we want only lab room, మాకు లేబర్ రూమ్ అవసరం లేదు, ఓన్లీ ల్యాబ్ అంతే. లేబర్ రూమ్ అవసరం లేదు, ఓన్లీ ల్యాబ్. ల్యాబ్ అండి ఇది? ఏ టెస్ట్లకు సంబంధించి అన్ని ఇక్కడేనా? మొత్తం ఎన్ని బెడ్స్ ఉంటాయండి హాస్పిటల్లో? మీరు ట్రైనీలు, ల్యాబ్లో చేసే వాళ్ళందరూ ట్రైనీలేనా? పర్ఫెక్ట్ ఎవరు లేరా? ఏరి పిలిచండి ఎవరన్నా ఉంటే.
ఫోన్ నెంబర్ కూడా లేదా అండి? ఇంత పెద్ద హాస్పిటల్ ఎమర్జెన్సీ న్యూ మీకు ఏమేమి తెలుసు ఇక్కడ టెస్టులు ఏమేమి జరుగుతాయి? యూరిన్కి సంబంధించిన టెస్టులు ఇక్కడ చేస్తారా?
చేస్తారు ఒకటి.
రైట్. యూరిన్కి సంబంధించిన టెస్టులు చేస్తారా? ఇన్ఫెక్షన్స్ వస్తే యూరిన్కి సంబంధించిన టెస్టులు ఇక్కడ జరుగుతాయా జరగయా?
జరుగుతాయి, జరుగుతాయి.
జరుగుతాయి. కాన్ఫిడెంట్గా చెప్పండి, నవ్వుతారేంటండి? ఇది ఒక
జరగని ఎంజిఎం
ఏమేమి జరగవు, ఎందుకు జరగవు?
యూరిన్ కల్చర్ పంపిస్తారు.
యూరిన్ కల్చర్ పంపి ఇక్కడ ఎందుకు లేదు? ఏమైనా మీరు ట్రైనీ అంటారు అంతేనా? మీకు సుపీరియర్ ఎవరు ఉంటారో వాళ్ళని దయచేసి ప్లీజ్ ఎవరన్నా ఒకరు వెళ్ళి. ఇది ల్యాబ్ అండి, చాలా బాగుంది కదా ల్యాబ్. ఇంతమంది పేషెంట్స్కి టెస్టులు జరిగే ల్యాబ్ ఇది. ఇక్కడే మనకు తెలిసిపోతుంది వీళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది ఇక్కడనే తెలుస్తుంది. ఇంకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. చేస్తున్నారా అమ్మాయి ఇక్కడ టెస్టులు?
చేస్తాను.
మంచిగా చేస్తున్నారా? ఇప్పుడు దేనికోసం వచ్చారు మీరు?
బెడ్ టెస్ట్
ఇచ్చిర్రా?
ఇచ్చేదానికే వచ్చిన,
తీసుకోలే మరి వాళ్ళు ఎవరు?
తీసుకోలేదు. ఇంకోసారి రావాలని నిలబెట్టింది ఇట్లా.
ఎంతసేపు అయింది మీరు వచ్చి? ఇప్పుడే. వాళ్ళు ట్రైనీలా, వాళ్ళు చేయరట్నా?
ఏమో మరి తెలియదు ఇక.
సార్ రావాలంటున్నారు. అది తీసుకోండి అమ్మా, మీరు తీసుకొని పంపించేయండి అమ్మని. నమస్తే అండి, మీరు ల్యాబ్ ఇన్ఛార్జ్ ఇక్కడ?
చెప్పండి. లేదండి,
ల్యాబ్ ఇన్ఛార్జ్ ఎవరండి?
ఇన్ఛార్జ్ ఓపీలో ఉంటారు మేడం.
ఇక్కడ చూసే వాళ్ళు ఎవరు? టెస్టులు చేసేవాళ్ళు?
ఇప్పుడు మేము కాంట్రాక్ట్ మాది,
అవునండి, ఇప్పుడు టెస్టులు చేసేది ఎవరు? ఇప్పుడు వాళ్ళు ట్రైనీలు.
మేమే, వీళ్ళు ట్రైన్ పిల్లలు, మేము కాంట్రాక్ట్.
ట్రైనీ వాళ్ళతో చేస్తారా మీరు చేస్తారా?
లేదు, మేమే కాంట్రాక్ట్ మాది.
మీరు చేస్తారా?
ఇన్ఛార్జ్
మీరు టెస్టులు చేస్తారా పట్టుకొని అంటున్నాను. ఎవరైనా చేస్తారా?
అవునా, మేమే చేస్తాం.
మీరే కదా. యూరిన్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ టెస్ట్ ఇక్కడ జరుగుతుందా?
ఇక్కడ మేము ఓన్లీ యూరిన్ ఆల్బుమిన్ షుగర్ చేస్తాం మేడం.
ఎందుకు మీకు ఎక్విప్మెంట్ లేదా?
అంటే ఇక్కడ మైక్రోస్కోప్ లేదు. మీకు కంప్లీట్ యూరిన్ ఎగ్జామ్ కావాలంటే ఓపీకి వెళ్ళాలి.
ఎక్కడికి?
ఓపీలో సియుఈ చేస్తారు. ఇక్కడ ఓన్లీ ఆల్బుమిన్ షుగర్.
ఎందుకు మిగతా చేయట్లేదు?
అట్లా ఇక్కడ మైక్రోస్కోప్ ఉండాలి మేడం.
అది ఎందుకు లేదు అని అడుగుతున్నాను. ఇంత పెద్ద హాస్పిటల్లో ఎందుకు లేదు?
ఇక్కడ మనకు దీనికి అదేమంటారు మేడం, ఫెసిలిటీ లేదు. ఇప్పుడు మనకు మైక్రోస్కోప్ కావాలి, సెంట్రిఫ్యూజ్ పెట్టుకోవడానికి మనకు కనెక్షన్, స్విచ్ బోర్డు ఇలా
ఇవన్నీ మీరు అధికారుల దగ్గరికి తీసుకెళ్ళలేదా మరి?
అది మాకు ఇన్ఛార్జ్ తెలుసు మేడం. ఓన్లీ మనం ఓన్లీ ఆల్బుమిన్ షుగర్ ఒకటి చేసి ఇస్తాం ఇక్కడ ఎమర్జెన్సీలో.
అవునండి, ఒక పేషెంట్ ఎమర్జెన్సీగా వస్తాడు, ఆయనకు కంపల్సరీ ఇది చేయించాలి అని ఉంటుంది.
మైక్రోస్కోపీ కావాలంటే
యూరిన్కి సంబంధించిన ఇవేవో ఇవైనా.
అదే మేడం, సియుఈ రాస్తే మేము ఆల్బుమిన్ షుగర్ ఇస్తాం మేడం. వాళ్ళు మైక్రోస్కోప్ కావాలంటే శాంపుల్ ఇచ్చి ఓపీకి పంపిస్తాం, అక్కడ వాళ్ళు కంప్లీట్ చేసి ఇస్తారు.
ఇప్పుడు ఒక పేషెంట్ ఊర్లో నుంచి వస్తాడండి, చాలా పల్లెటూర్ల నుంచి వస్తాడు, గవర్నమెంట్ దవాఖానే కావాలని వస్తాడు.
అట్లా మేడం.
వచ్చినప్పుడు ఇక్కడ టెస్టులు లేవని మీరు అంటారు, ఎంజిఎంకో ఇంకెక్కడికో ఇంకెక్కడికో పంపుతారు. ఆయన దగ్గరుండి మీరే తీసుకుపోతున్నారా వెహికల్లా?
లేదు,
మరి ఆయన ఎట్లా వెళ్తాడండి? ఆయన ఎమర్జెన్సీ ఉంది, ఆడికి పోతే ఆడొక 2-3 గంటలు, ఇక్కడ ఒక 2-3 గంటలు, అది ఎట్లుంటుంది?
ఇక్కడ కనీసం ఎక్విప్మెంట్ మీరు మెయింటైన్ చేయట్లేదంటే పేషెంట్ల పరిస్థితి ఏంటి? ఇక్కడ మీరు చూడొచ్చు, అసలు ఎక్విప్మెంట్కి పెట్టుకోవడానికి కూడా పరిస్థితి సరిగ్గా లేదు. ఒక మైక్రోస్కోప్ లేదా అండి? ఇంత పెద్ద సీకేఎం హాస్పిటల్లో మైక్రోస్కోప్ లేదంటే ఏమని చెప్పాలండి మీకు? ల్యాబ్లో టెస్ట్లే సరిగ్గా చేయట్లేదంటే కుట్లు ఎట్లా వేస్తారు?
ఇక్కడ మేడం మేము చేసే బ్లడ్ గ్రూపింగ్ ఒకటి చేస్తాం, బ్లడ్ గ్రూపింగ్, ఇంకోటి యూరిన్లో ఆల్బుమిన్ షుగర్, ఇంకోటి HB PTCT, ఇంకోటి బ్లడ్ షుగర్.
ఇన్ఫెక్షన్కి సంబంధించి ఏం టెస్ట్ చేయాలి? యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి,
యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే మైక్రోస్కోప్ మేడం.
మరి మైక్రోస్కోపే లేదంటే డెలివరీస్ అయిన తర్వాత కంపల్సరీ యూరినల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. డెలివరీస్ కాకముందు కూడా, ఒక లేడీగా నేను చెప్తున్నాను, ముందు కూడా కొన్నిసార్లు వస్తాయి. మరి పొట్టేసుకొని ఇక్కడ దాకా వచ్చి ఆమె మళ్ళీ ఎంజిఎంకు పోతుందా అండి?
మేడం ఇక్కడ మాకు చాలా రోజులు అయింది. మేము మేడం వాళ్ళు అయితే మనకు ఆల్బుమిన్ షుగరే రాస్తారు ఇక్కడ.
అంటే వాళ్ళు ఉన్నా కూడా రాయరన్నట్ట డాక్టర్లు చెప్పండి.
అట్లా కాదు మేడం, ఓన్లీ ఆల్బుమిన్ షుగర్ మాత్రం రాస్తారు, అదే చేసి ఇస్తాం. మైక్రోస్కోప్ కావాలంటే ఓపీకిలా చేపిస్తాం అట్లా.
రైట్, వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఇదండి.
ఇది
మరి మీరే ఇక దాన్ని అదే మీరు చెప్పేది మీరు చెప్తున్నారు.
ఇక్కడ ఉన్నది మీకు ఉన్నది ఉన్న వాస్తవం చెప్పిన జరిగేది. మీకు ఏమన్నా కంప్లీట్ కావాలంటే మాకు ఇన్ఛార్జ్ సార్ని కలవండి.
వెళ్ళొచ్చిన అండి మీ సూపరింటెండెంట్ దగ్గర కూడా మేడం చాలా బేషరతుగా చెప్తుంది ఏ ప్రాబ్లం లేదని.
మాకు ఇక్కడ మాకు మైక్రోస్కోప్ సెంట్రిఫ్యూజ్ మీకు వాళ్ళు అరేంజ్ చేస్తానంటే ఇక్కడ చేసి ఇస్తాం మేము, మాకేం ప్రాబ్లం.
అది లేదు కాబట్టి మీరు చేయట్లేదు అంతే కదా.
వాళ్ళు ఇస్తే పెడతాం మేడం, అధికారులు మాకు ఇక్కడ ఇస్తే చేస్తాం, మాదేం ఉన్నది చేయడానికి.
రైట్ రైట్ రైట్.
ఆపరేషన్ చేయగానే 500 అడుగుతాను. మళ్ళీ ఇక్కడ పేషెంట్ డిశ్చార్జ్ చేయగానే మళ్ళీ 300 అడుగుతాను. మళ్ళీ ఇంకొక అడిగి పోగానే పాపను కడగానే మళ్ళీ 300 అడుగుతాను. ఇవన్నీ అడుగుతాను. మంచినీళ్ళు కూడా సౌకర్యం లేదు, ఇక్కడ మూత్రానికి పోతానికి సౌకర్యం లేదు, ఏది పోతానికి ఇబ్బంది ఉన్నది.